అనిత గారు రండి.
నమస్తే నమస్తే సార్.
నమస్తే అమ్మా, కూర్చోండి.
నమస్తే
అనిత గారు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేడం. నేను మియాపూర్ నుంచి వస్తున్నాను మేడం.
మియాపూర్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను హౌస్ కీపింగ్గా పనిచేస్తాను. హౌస్ కీపింగ్గా వర్క్ అయింది మేడం.
హౌస్ కీపింగ్గా వర్క్ చేస్తున్నారు. మ్యారేజ్ అయిందా మీకు? ఎన్నేళ్ళు అవుతుంది?
12 సంవత్సరాలు అవుతుంది.
12 సంవత్సరాలు అవుతుంది. మీ లవ్ మ్యారేజా అరేంజ్డా?
లవ్ చేసి మా నాన్న వాళ్ళు ఒప్పించి పెళ్లి చేశారు.
ఓహో, లవ్ చేశారు, పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకున్నారు.
పెళ్లి చేసుకున్నాం మేడం.
పిల్లలు?
పిల్లలు ఒక బాబు ఒక పాప మేడం.
ఒక బాబు ఒక పాప. ఎంత వయసు ఉండొచ్చు?
పాప బాబు ఏమో 11 సంవత్సరాలు, పాప ఏమో 9 సంవత్సరాలు.
ఓకే ఓకే, చెప్పండి అమ్మా, ఇక్కడికి ఏ కారణంతో వచ్చారు మీరు?
అవును మేడం. నేను మా ఆయన బాగానే ఉన్నాం మేడం.
ఓకే.
6 సంవత్సరాల వరకు బాగానే ఉన్నాము. 6 సంవత్సరాల నుంచి తర్వాత మా ఆయన అమ్మాయిలతోనే ఫస్ట్ మొదలుపెట్టాడు. అయితే ఇంట్లో రిలేటివ్స్ అని మేము సంజాయించి మా ఆయనకు భయపెట్టించి ఆ పిల్లకు భయపెట్టించి దూరం చేయించాము పెద్ద మనిషి మాట్లాడి.
ఓహోహో.
దాని తర్వాత పనికి వెళ్ళట్లేడు మా ఆయన. ఒక్క నెల పోతే 6 నెలలు 5 నెలలు ఇంట్లోనే ఉంటాడు మేడం.
మీ ఇద్దరికి ఎలా పరిచయం అమ్మా?
మేడం మేము మా నాన్నకు అంతకుముందు మేము మియాపూర్లో ఉండేవాళ్ళం మేడం. మా నాన్నకు యాక్సిడెంట్ అయిందని ఇక్కడ బాగాలేదనేసి మా బాబాయ్ వాళ్ళు మా నాన్నకు అటు తీసుకెళ్లారు హయత్ నగర్లో.
ఓకే.
హయత్ నగర్లో పరిచయం వాళ్ళ చిన్నమ్మ ఇంట్లో మేము రెంట్కి ఉండేవాళ్ళం మేడం. ఆమె తరపు నుంచి ఈయన
మ్యారేజ్‌కి ఎంత కాలం క్రితం? ఎన్ని సంవత్సరాల క్రితం?
సంవత్సరాలు ఏం కాలేదు మేడం. ఆయనేమో చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అందరికీ బ్లేమ్ చేసే వల్ల మా నాన్నకి తెలిసింది, మీ అమ్మాయి అలా లవ్ చేస్తుందంట కదా అని
ఆహా! అసలు లవ్ చేయకుండానే టమ్కేయడం స్టార్ట్ చేశాడు. ఈ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది. మేమిద్దరం లవర్స్ లవర్స్ అని.
చేసేసాడు. నేను అప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని, నాకు ఇంట్రెస్ట్ స్కూల్.
ఓహోహో. ఏ వయసులో పెళ్ళయింది మీకు?
నాకు 15 సంవత్సరాలు పెళ్ళి.
15 సంవత్సరాలకి పెళ్ళి అయిపోయింది. అచ్చా అచ్చా.
లవ్ అమ్మా, ప్రేమ?
ప్రేమ ఏం లేకుండే సార్ అప్పుడు. అలా
ఇంకా అతను పబ్లిసిటీ అలా చేశాడని ఇంకో
నేను కూడా ప్రేమించానని చెప్పేసి ఇప్పుడు నా జీవితం అంతే కదా అనేసి ఆయనతో చేశాను.
ఏంటి 15 ఏళ్ళకే?
అంటే ఇప్పుడు మా దాంట్లో ఎట్లుంటుంది మేడం అలా అనేసి
అదేలేండి.
అదే అసలు అది ఎంత కాలం అంటున్నా? నెలా? 2 నెలలా? 3 నెలలా?
ఒక 7-8 నెలలే.
7, 8 నెలల్లో నీ గురించి నెగెటివ్‌గా చెప్పేసాడు. మేమిద్దరం లవర్స్ అని చెప్పాడు.
నా
మీ అమ్మా, నాన్న ఒప్పేసుకొని అమ్మో పిల్ల పరువు పోద్ది.
ఒప్పుకోలే మేడం. మా అమ్మ నాన్న వాళ్ళు అసలు ఒప్పుకోలే. మా అమ్మాయికి ఇక్కడ మియాపూర్లో తెచ్చి వదిలిపెట్టేద్దామని అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేసినా కానీ ఆయన వదలలే నన్ను. ఆటో వేసుకొని వచ్చి నువ్వే కావాలి, నువ్వు లేకుంటే చనిపోతా అది ఇది అని చాలా అన్నాడు.
అప్పుడు ఏం చేసేవాడు మీ ఆయన?
ఆటో నడిపించేవాడు.
ఆటో నడిపించేవాడు.
ఎంత వయసు అమ్మా? ఇప్పుడు ఎంత అతని వయసు?
ఇప్పుడు సారి ఉంటుంది 28, 29 వరకు.
నీదెంతమ్మా?
నాది ఇప్పుడు 25 ఉంటుంది సార్.
అతనికి 17 అప్పుడు పెళ్ళి అయినప్పుడు? పెళ్లి చేసి
70నే ఉండే మేడం. 70 18 సంవత్సరాలు ఆమె ఉండే, 17, 18 సంవత్సరాలు ఆయన
అప్పుడు ఏం చేసేవాడమ్మా?
ఇద్దరు పసిపిల్లలకి పెళ్లి చేసేసారా?
అంటే ఆ వయసులోనే ఆటో నడిపేశాడా?
ఆటో నడిపేవాడు.
ఏయ్! ఎట్లా నడుపుతారే మైనరు?
ఆటో నడిపేవాడు మేడం.
నువ్వు ఏజ్ తేడాలు చెప్తున్నావులే గానీ.
లేదు మేడం,
ఏజ్లు కరెక్టేనమ్మా?
పెళ్ళయ్యేటప్పుడు నీకు 15, అతనికి 17?
సిటీలో పోలీసులు పట్టుకుంటారు ఆటో నడిపితే.
చదువుకున్నావా? 10th complete అయిందా?
కాలేదు మేడం, 8th వరకే.
ఎంతవరకు చదువుకున్నావు? 8th వరకే. మరి మైనర్ పిల్లోడు ఆటో నడుపుతున్నాడా?
అప్పుడు ఆటో నడిపేవాడు.
మైనర్లు పెళ్లి చేసుకున్నారు పెద్దల సమక్షం.
పెళ్ళిళ్ళు ఏవో అయిపోతున్నాయి, మరి డ్రైవింగ్
పెళ్ళిళ్ళు దొరకపోవచ్చు కదా సార్,
ఎవరెవరు వచ్చారమ్మా మీ పెళ్ళికి?
పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళ జీవితమే నాశనం.
డ్రైవింగ్ వస్తారు కదా.
డ్రైవింగ్ చేస్తే అందరూ పోతారుగా చుట్టూరా.
ఇట్లా బ్లేమ్ చేస్తుండు కదా, రేపటి రోజు పిల్ల భవిష్యత్తు పాడైపోతుంది అనేసి మా నాన్న అందరికి పిలిచి పెద్దవాళ్ళకి మళ్ళీ వీళ్ళు
దగ్గరుండి మీ భవిష్యత్తు పాడు చేశాడా? దగ్గరుండి భవిష్యత్తు పాడు చేసినట్టు.
చేయలే మేడం. మా నాన్న అసలు ఒప్పుకోలే, పెళ్ళికి అసలు ఒప్పుకోలే. కానీ ఆయననే మా నాన్న ఎంబడి తిరిగి నువ్వు ఎక్కడున్నా నేను ఇచ్చేసేసా అది చేసేసా అని
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే లోపలేసేవాళ్ళు. ఏమైంది మరి?
ఇచ్చారు. కానీ వీడు ముండోళ్ళలాగా ఉన్నాడు, రేపటి రోజు పాప భవిష్యత్తు పాడైపోతుందేమో, మీరు ఆలోచించి మీరు మీ వాళ్ళు కదా బాగా చూడండి అని చెప్పారు మేడం. అప్పుడు
కొద్దిగైనా నచ్చాడమ్మా నీకు?
ఒర్రే
అంటే కొద్దిగైనా పెళ్ళైనటువంటి కొత్తలో కానీ పెళ్లి చేసుకుంటున్నప్పుడు కానీ ఈ మనిషి నచ్చాడా?
తర్వాత నచ్చాడు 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 మేడం.
ఎంతకాలం నచ్చాడు?
అప్పుడు
ఎంతకాలం నచ్చాడమ్మా నీకు? అంటే పద్ధతి ఎంతకాలం కరెక్ట్గా ఉంది?
అంటే ఇప్పుడు అందరూ బ్లేమ్ చేసిన తర్వాత మాట్లాడుకొని వచ్చి నాతో మాట్లాడి, సరే ఇప్పుడు అవన్నీ అయిపోయింది కదా అవన్నీ
6 సంవత్సరాల వరకు పద్ధతి కరెక్ట్గానే ఉంది.
బాగానే ఉన్నాం సార్. 6 సంవత్సరాల వరకు బాగానే ఉన్నాము. మాకు మా నాన్న ఇక్కడ ఫ్లాట్ ఇచ్చిండు, ఇక్కడ తోలుకొచ్చి మంచిగానే బాగానే సాగుతుంది మేడం. అది మియాపూర్లో
మియాపూర్లో
మధ్యలో ఒక అమ్మాయి ఎంటర్ అయింది.
అమ్మాయి ఎంటర్ అయింది. అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత ఆయన ఆ సంబంధం మా వాళ్ళు కూడా భయపెట్టించారు. అప్పుడు మా రిలేటివ్స్లోనూ పరిచయం అయ్యిండు మేడం.
ఆ అమ్మాయి ఎలా పరిచయం? ఏమన్నా? ఓహో, మీ రిలేషన్స్ లోనేనా?
మా రిలేషన్లో పరిచయం అయ్యారు. అయితే మా వాళ్ళు భయపెట్టించి అమ్మాయి అప్పుడు ఆమెకు కొంచెం ఎక్కువ ఏజ్ పెళ్లి చేసేసారు. ఈయన కూడా మానేసుకుండు మేడం. తర్వాత ఒక సంవత్సరం
ఆ అమ్మాయితో ఎంతకాలం పరిచయం? ఎలా కనిపెట్టారు మీరు?
6 నెలలకే కనిపెట్టుకున్నా మేడం. 6 నెలలకే కనిపెట్టేసా. ఎట్లా అంటే ఆయన నాతో సరిగా ఉండకపోవడము, డ్యూటీలు లేకపోయినా డ్యూటీ ఉందని బయటికి వెళ్ళడము అలా జరిగింది.
అప్పటికి బాబు పాప నీకు ఆల్రెడీ.
బాబు పాప మేడం.
ఆ అమ్మాయితో ఫోన్లు మాట్లాడడమేనా, ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది?
ఫిజికల్ రిలేషన్ అంత పోలే కానీ ఫోన్లు వరకే
ఏమీ లేదు. ఫోన్లు మీకు దొరికినాయి, పట్టుకున్నారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, ఎడగొట్టేశారు ఇద్దరిని. ఓకే.
ఈడగొట్టేసాము. తర్వాత ఇంకో అమ్మాయి సిఎంఆర్లో పనిచేసినప్పుడు ఒక అమ్మాయితో అలానే మాట్లాడడం అట్లా జరిగింది మేడం. ఫోన్లో విషయంలో దొరకబెట్టా.
ఒక అమ్మాయిని కట్ చేస్తే ఇంకో అమ్మాయినితో మళ్ళీ ఎంటర్టైన్ అయ్యాడు.
ఎఫ్ఐఆర్ అయ్యింది మేడం. మళ్ళీ ఎఫ్ఐఆర్ అయ్యంగానే అప్పటి నుంచి మాకు ఇంకా
అంటే ఇవన్నీ ఫోన్ ఎఫైర్లే నీకు తెలిసినంత వరకు.
ఫోన్ ఎఫ్ఐఆర్లే మేడం. ఫోన్ ఎఫ్ఐఆర్లే. తర్వాత మా మరిదికి చెప్తే మా మరిది కూడా ఆమెకు పెళ్ళయింది, నువ్వెందుకు మధ్యలో వచ్చావని మా మరిది కూడా చెప్తే అమ్మాయి పెళ్ళయింది అనగానే అమ్మాయి భయపడి మళ్ళీ కాంటాక్ట్లో రాలే మేడం.
మేబీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వలేదని చెప్పుకుంటూ పరిచయాలు చేసుకుంటున్నట్టున్నాడు.
అలా అయిపోయింది మేడం.
ఎందుకు అలా అవ్వడానికి రీజన్? నీకు మీ ఆయనకి ఏమైనా గొడవలు అయ్యాయా?
ఏం లేదు మేడం, మేము అంటే నేను డ్యూటీకి వెళ్ళమని చెప్పడమే ఆయనకు తప్పు మేడం.
ఊరికేనే?
నేను కష్టపడి తీసుకొచ్చి
కదమ్మా. దొరకపట్టిన తర్వాత వాళ్ళని చెడగొట్టిన తర్వాత, వాళ్ళని చెడగొట్టం కాదు, వాళ్ళని పొమ్మన్న తర్వాత విడగొట్టిన తర్వాత ఏం సంజాయిషి చెప్పేవాడు? నీతో నేను సుఖపడట్లేదు అనేవాడా?
నేను అన్నవాడు, నీతో నేను నాకేం మంచిగా అనిపిస్తలేదు, నాకేం ఇది లేదు, వాళ్ళతో మంచిగా ఉన్నాను, నీ దగ్గర నాకు
ఏమనేవాడు? అది అడుగుతున్నాను. అంటే ఏది ఆ భార్యాభర్తల సంబంధం గురించి అతను మాట్లాడేది, లేదంటే ఇంటి పని వంట పని పిల్లల్ని చూసుకోవటం గురించి అవన్నీ జరిగేది.
అవును ఏం లేదు మేడం. తర్వాత చెప్పేవాడు మేడం,
ఇద్దరు పిల్లలకి అన్నావు కాబట్టి నీతో హ్యాపీగా లేదు, బయట వాళ్ళతో హ్యాపీగా ఉంది.
వాళ్ళకు అట్లుంది నీకెందుకు ఇట్లా లేదని అనేవాడు మేడం.
మీరు అలా మాట్లాడటం మొదలవుతే ఏమవుద్దో సమాజం.
అలా అనేవాడు మేడం. అప్పటి నుంచి తర్వాత అక్కడ కూడా మా మరిది చెప్పిన అమ్మాయి రాలే మేడం. ఇప్పుడు రీసెంట్గా మేడం ఇంటి ముందర ఆడామెతో ఉన్నాడు మేడం.
వారిని
ఇప్పుడు చాలా టార్చర్ అయిపోయింది మేడం, రోజు కొట్టడం.
ఇలా ఒక ఇద్దరు అమ్మాయిలు కట్ చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చిందా?
గ్యాప్ 3 నెలలకే మళ్ళా ఈ అమ్మాయితో ఈ ఆడామెతో రిలేషన్షిప్లో ఉన్నాను మేడం.
ఏమండి
6 ఏళ్ళు బాగున్నారు, దాని తర్వాత ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు. ఇది ఎప్పటి నుంచి ఎదురింటోళ్ళతో?
ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది మేడం.
2 సంవత్సరాల నుంచి. ఈ మధ్యలో గ్యాప్ లో మీ పెద్దవాళ్ళకి చెప్పడం ఇలాంటి
అవును మేడం. అందరు చెప్పినాం మేడం, అందరు సంజాయించారు, భయపెట్టించారు, కొట్టినారు కూడా. మా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు కానీ నేనేం పోలే మేడం.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా పోనీ?
ఆ మహాతల్లి ఏంటి?
ఆయన
ఆవిడ బ్యాచులరా లేదంటే ఆవిడకి కూడా భార్య భర్త పిల్లలు?
భర్త ఉన్నాడు మేడం, ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం, అందరు ఉన్నారు.
మరి మీరు ఎంత న్యూసెన్స్ చేస్తే వాళ్ళ ఆయనకి తెలియలేదా?
అలా మేము బాగానే ఉన్నాం, మా వల్ల ఏది లేదు. మా ఆవిడ
వాళ్ళ ఆయన వాళ్ళ ఆవిడని నమ్ముతున్నాడు.
నమ్ముతున్నాడు, వాళ్ళ ఆవిడంట దేవుని ఫోటో ఎత్తు, దేవుని మీద ప్రమాణం చేసింది మా ఆవిడ ఏ తప్పు చేస్తలేదు. నేను మా ఆవిడ చాలా బాగున్నాము, మీది ఏది ఉందో మాకు
ఆవిడ సొంత ఇల్లా అద్దిల్లా?
సొంతిల్లే మేడం, సొంతిల్లే మేడం.
మీది సొంత ఇల్లా అద్దిల్లా?
ఆడి మీద ప్రమాణం చేయవలసింది, దరిద్రం వదిలిపోయి.
అదే అని ఆయన అంటుండు మేడం. అంటే మాకు రీసెంట్గా అన్నట్లేరు, వేరే వాళ్ళతో అంటున్నాడు మేడం.
మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇప్పుడు మేడం నేను, మా అమ్మ, మా నాన్న, మా పాప మేడం.
అతను ఎక్కడున్నాడు?
మా ఆయనేమో నిన్న మొన్న పంచాయతీ కూర్చోబెట్టిన తర్వాత నీతో బాగానే ఉంటాను, నేను ఏ తప్పు చెయ్యను, మనం ఇద్దరం కలిసి ఉందాం, పిల్లలు బాగా చూసుకుందాం అని చెప్పాడు మేడం. ఎప్పుడు పంచాయతీ పెడితే ఇదే మాట చెప్పేస్తుండు, ఆయన పాట ఆయననే పాడుతూ, నేను డ్యూటీకి వెళ్ళాను, నేను ఇంట్లోనే ఉంటా, నీకు వండుకుంటా, నీకు మంచిగా అన్నీ చేసుకొని.
చేయాల్సిన పని చేసేస్తున్నారు.
ఎన్ని రోజులు బట్టి మీరిద్దరు కలిసి లేరమ్మా? ఎంతకాలం బట్టి మీరు కలిసి లేరు?
2 సంవత్సరాలు అయింది.
2 years బట్టి. అతను ఎక్కడున్నాడు, మీరు ఎక్కడున్నారు?
ఇప్పుడు మేడం నేను ఆయన నాకు ఒకసారి నాకు చాలా గలీజ్ గలీజ్ బూతులు తిట్టిండు మేడం, అందుకోసం నేను హ్యాంగింగ్ చేసుకున్నాను.
ఓ పిల్లలు ఉన్నారు కదమ్మా.
అంటే ఆ సిచ్యువేషన్ అంటే నేను అర్థం కాలే మేడం, ఆ టైంలో నేను అలా చేసేసుకున్నా.
అతను మోసం చేశాడు కానీ నీ పిల్లలు నిన్ను మోసం చేయలే కదమ్మా.
అలా అనేసి దేవుని దయ వల్ల మళ్ళీ బతికి బయటకు వచ్చాను మేడం. కానీ ఆయన మేడం ఆ బుద్ధి మాత్రం మానట్లేడు.
ఎలా బతికావమ్మా? సూసైడ్ అటెంప్ట్ చేసావు, ఎలా ట్రై చేసావు, ఎలా బతికావు?
అంటే మేడం
ఎందుకంటే మా వ్యూయర్స్ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకునే వాళ్ళు ఎలా బతకాలో నేర్చుకుంటారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఎలా చచ్చిపోదాం అనుకున్నావు నువ్వు?
నేను భయపెట్టిద్దాం అనుకున్నా మేడం,
ట్రై చేస్తే ఎప్పుడైనా సక్సెస్ అయితే, అలా ఫెయిల్ అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు తెలుసా?
అదే టైట్ అయిపోయింది, నాకు తెలియలే మేడం. అంటే నేను కూర్చొని ఇలా హీటర్ వైర్తో ఇలా చుట్టాను.
అబ్బా,
కానీ అది టైట్ అయింది, నాకు అర్థం కాలే. మా అత్తమ్మ కాపాడిందంట మేడం, మా మేనమామ.
కూర్చుని ఇలా ఇలా అనుకున్నావమ్మా?
గోడ కూర్చొని చాలా టైట్గా అనుకున్నది, అది నాకు అర్థం కాలేదు మేడం. అలా అయిపోయింది మేడం. అప్పటి నుంచి ఇంకా ఆయన మొత్తానికి దూరం అయ్యి అక్కడ మా అమ్మ వాళ్ళ అత్త వాళ్ళ మా అత్త వాళ్ళ ఇంటి కాడ ఉన్నాడు మేడం ఇన్ని రోజులు. అక్కడ ఉండి ఇప్పుడేమో రెంట్కు రూమ్ తీసుకొని ఉంటుండంట.
ఎక్కడ?
ఇక్కడ మా అత్త వాళ్ళ దగ్గర.
ఆమె ఎక్కడుంది? ఆమెతో పాటు ఉంటున్నాడా? కలుస్తున్నాడా?
ఆమెతో పాటు అయితే లేడు, ఆమె ఇక్కడనే ఉంది సార్. మా ఆయన మాత్రం ఒక్కడే బ్యాచిలర్ లాగా ఒక్కడే రెంట్ తీసుకొని అక్కడ.
ఆ ఎదురింటి ఆవిడతో సంబంధం ఉందని నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి? ఎలా కనిపెట్టావు ఈ విషయం?
ఎలా కనిపెట్టానంటే సార్, ఈయన కూడా 3 గంటలకు రాత్రికి లేస్తాడు, ఆమె కూడా 3 గంటలకు రాత్రికి లేచేది.
ఇద్దరికి షిఫ్ట్ డ్యూటీ ఏమోనమ్మా, నువ్వు ఎలా?
అంటే డ్యూటీలు ఏం పోస్తారు ఆమె, అంటే ఆమె పొద్దుగాల పోతుంది, మళ్ళీ సాయంత్రం వచ్చేస్తుంది. 3 గంటల రాత్రికి ఏం డ్యూటీలు ఉంటాయి? ఇద్దరు ఎదురు బెదురు ఇల్లు మేడం. ఆ టైంకి ఏం డ్యూటీ ఉంటుంది? వాళ్ళ హస్బెండ్ అంటే డ్యూటీకి వెళ్తాడు మేడం.
కదమ్మా, 3ంటికి లెగుస్తారు, తర్వాత ఏంటి?
అయితే ఏంటి, 3ంటికి లేచే వాళ్ళందరితోనూ మీ ఆయనకి సంబంధం ఉండదు కదమ్మా.
ఎందుకు ఉండదు మేడం? ఆయన ఏమో ఆమె డైరెక్ట్ గా అక్కడి నుంచి.
సరే, వాళ్ళు 3ంటికి లేస్తారని నీకు ఎలా తెలుసు? నువ్వు లేచావా ఆ టైంకి? మళ్ళీ లేచినప్పుడు ఇంకా
అంటే నేను లేస్తా, నేను లేచినంత వరకు ఆయన చేరేసుకొని ఇంటి ముందరనే కూర్చుంటాడు. ఆమె నించొని, ఆమె డోర్ దగ్గర నించొని సైలెంట్ గా ఫోన్ లో మాట్లాడుతుంటే ఈయన నన్ను చూసి ఇద్దరు భయపడి ఆమె లోపలికి వెళ్ళిపోతే ఈయన అక్కడనే కూర్చొని ఫోన్ కట్ చేస్తాడు.
తెల్లారి గట్ట 3ంటికా?
అవును మేడం.
అలాంటి షో ఆఫ్ ఇవ్వాలి అనుకుంటే పగలే ఇవ్వచ్చు కదా.
పగలు కూడా మేడం, పగలు కూడా అట్లనే చేస్తాడు.
పాయింట్ కి సమాధానం రాలేదు. నువ్వు 3ంటికి ఏం చేస్తున్నావు
సార్? ఆయన
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.